ரான் சார் எனக்கு ரண எனக்கு ரண கைபினா ஜெயத்துன ப்ரோகிராம் ரான ரான எனக்கு ரண கைபினா ப்ரோகிராம் ஆ அது சின்ன ஜோடி பாத்துட்டோலா நான் చూసా mã ரப்பர் ஏಸ್ಕೊச்சதுက நானா அண்ணா అందరికీ டச் பண்ணுங்க டச் చేسين mã அண்ணா అందరికీ மாத்துறேன் അന്നാണ് എനക്കൊച്ചയന്ന ന ആന്നല്ല ഞാൻ എന്നെക്കൊച്ചയന്ന ന 나 워서 워서 해라. ಏಯ್ <muchas> बस आ दिस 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 आ வணக்கம் நிலப்படா கண்வாலை కొన్ని 22 రోజులు ఏఎస్ఆర్ కన్స్ట్రక్ట్ కర్పడతనులు ఉపయోగసుకొని వార్షికం అండి కంబరసార ఏఎస్ఆర్ కన్స్ట్రక్ట్ రాడినది వీరు సపత ఏనంటే కష్టాలతో వీరు సప పార్టీలో పని చేస్తున్న నాయకత్వ కార్యకర్త గౌరవనీయ సంశయ మంత్రి వారి యొక్క ప్రయోజనాలనే వారి యొక్క రాజకీయ జీవితాలను ఏ విధంగా ప్రోత్సహిస్తాం అదేవిధంగా నన్ను నన్ను తెలుగు తెలుగుదేశం పార్టీలో చేస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా అలాంటి సహకారమే అందిస్తానని చెప్పి కూడా తెలుగు నియోజకవర్గంలో ప్రజలందరికీ నేను చెప్పే మాట అంటే ఎన్నికలు పూర్తయిన వేళ పార్టీ జెండా అజెండాలకి సంబంధం లేక అభివృద్ధి కార్యక్రమాల సహా సంక్షేమ కార్యక్రమాలు అరువునవారు అరువు వరకు అందరి చేయడం ఇలాంటి వాటి మీద దృష్టి పెడదామని చెప్పి నేను ప్రజలందరూ కూడా మనలోచిస్తూ గోర నియోజకవర్గంలో నాకు ఓటు వేయని వారికి కూడా నాకు వ్యతిరేకం చేసిన వారికి కూడా నేను ఆలోచిస్తూ ఉన్నా ఎక్కడైనా సరే నాకు మీకు అవసరం ఉంటే నా ద్వారా ఏదైనా సహకారం ఉంటే అందించేదానికి సిద్ధంగా ఉంటారని గురించి ఏదేదో తెలుగుదేశం పార్టీలో చేరి పండుగలు కొనుక్కోమని కూడా నేను చెప్పడం లేదు అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఏదైతే తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులు కార్యకర్తలు అందరినీ కరుక్కుని ఏదైనా పెడతాము అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో సంక్షేమ కార్యక్రమాలు అరువులైన వారికి అందజేసే విషయంలో ఆ ప్రాంతాల అభివృద్ధి విషయంలో ఎక్కడా కూడా కులాలు మతాలు పార్టీలు భేదాలు చూడకుండా అందరూ కలిసికట్టుగా హిందూ సహజేస్తారు ఒకటే లక్ష్యం గౌరవ నియోజకవర్గంలో ఎక్కడ కూడా రాజకీయ వాదాలు వివాదాలు కక్షలు మార్పుని లేకుండా ఒక ప్రశాంతంగా అందరూ కలిసికట్టుగా ఈ కుటుంబంలో హిందూ సాగే విధంగా స్థానిక శాసనసభ్యులుగా నా ప్రయత్నం చేస్తాను ఎందుకు ప్రజలందరి సహాయ సహకారం కూడా కావాలని ఎక్కడ ఏ సమస్య ఉన్నా పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా రేపు మతాల అతీతంగా ఆ సమస్యని ఆ దృష్టికి తీసుకోవాలి ఎవరు ఫోన్ చేసినా స్పందించి అలవాటు అవుతుంది కాబట్టి ఎక్కడ కూడా ప్రతిదాని కూడా కూడా తీసుకురావాలి అదేవిధంగా ఎక్కడైనా సరే లోటుపోటు జరుగుతూ ఉంటే ఎంత పెద్ద వ్యవస్థలో లోటుపోట్లు జరుగుతున్నా ఉందో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ పరంగా ఎక్కడైనా సరే చిన్న లోటు జరుగుతున్నారు చిన్న లోటుపోటువంటి లేకుండా అంతిమంగా ಗೌರವ ಪ್ರಜಾ ಆಶಿಷ್ಟು ಮರಿಂತ ಚುರುತ್ ಸಾಗೇದಿ ರಬೋಯೇ ಸ್ಥಾನಿಕ ಸಂಸ್ಥೆ ಎಕಲ್ ವಾತಂ ಸುಳಿ ವಾತಂತ್ರ ಎ ಸಬ್ ವಂದ ಶಾತ ಕಾರ್ಪೊರೇಟರ್ ಅನ್ನ ಕೂಡ ತುಗದೇಶ ಪಾರ್ಟಿ ಗಂಟೆ ಆ ವಿಧಾನ ಪ್ರಜಲ್ಲ ಅಭಿಮಾನ ಸಂಪಾದಿಸ ಪ್ರಜೆ ಅಭಿಮಾನಿ ಸಂಪಾದಿಸಿ ಆ ವಿಧಾನ ವಂದಕ್ಕೆ ವಾತಾವೆ ವಿಧಾನ ಅವರು ಸ್ಥಾನ ಮರೋಸಾರಿ నేను తెలుగుదేశం పార్టీ వచ్చాడు జనంలో కోట్రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికి నేను కార్యక్రమం వచ్చాడు ఆ రోజు నన్ను కార్యకర్తగా బడ్జెట్ తీశాడు కార్పొరేట్ కూడా రాశాడు నేను వేరే పార్టీలు ఉన్నాను మంచి అన్నమిత్రుని ఆయన ఉపయోగించారు ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి ఈరోజు వాస్తవంగా చెప్తున్న నేను కార్యకర్తగా ఉంటే కోటలేదు శ్రీద ఉండాలి వాస్తవంగా నిజంగా కూడా కానీ నేను పార్టీ పరంగా ఉపయోగించాను ఈరోజు నేను నా అంతరాత్తులు పరిష్ చూసుకుంటే ఆ రోజు నాకు అన్న సాయం చేశాడు కార్పొరేటర్ అవకాశం ఇచ్చాడు ఈరోజు నేను అన్నకు ఎలక్షన్ కూడా చేయలేదు అయినా కూడా ఈరోజు ఇచ్చిన పదవి కార్పొరేటర్ పదవి అని ఆ పదవి కూడా నాకు అవసరం లేదన్న ఎందుకంటే నేను కార్పొరేటర్గా వాళ్ళ మీ దగ్గరికి ఒక కార్యకర్తగా వచ్చాను ఆ కార్యకర్తగా నాకు గుర్తించి నన్ను కార్పొరేట్ చేసి తీరు కానీ నేను జగన్లో మీరు అభిమానులు కానీ వినియోగించాను ఈరోజు కూడా చెప్తున్నా నేను ఎక్కడైతే ఉన్నానో శ్రీధరంగ తోట వరకు శ్రీధరం దగ్గర నిజాయితీగా పనిచేశాను తర్వాత ఇంకో నాయకుల దగ్గర ఉన్నా కూడా అక్కడే పనిచేశాను నిజాయితీగా ఈరోజు మనస్ఫూర్తిగా శ్రీధరం నాగో శ్రీధరం దగ్గరకు వచ్చాను కాబట్టి నేను నిజంగా అవసరమైతే అన్న అడగలా అడిగితే ఆ రోజు కార్పొరేటర్గా రాజీనామా చేస్తానని చెప్పాను కానీ ఈరోజు అన్న అడగకపోయినా కూడా నేను కార్పొరేటర్గా సమయం పెట్టి రాజీనామా చేస్తున్నాను నన్ను కార్పొరేట్కి వచ్చు కార్యకర్తగా వచ్చు ఏదైనా చేయి అన్న ఇష్టం కంటి దేవరీ నేను సమకం పెట్టి ఇస్తాను అన్నం ఏది చెప్తే చేస్తాను రోజు నుంచి అన్నం అన్నీ వచ్చాను అన్నం ఏది చెప్తేది పార్టీ పట్టుబడి ఉంది పనిచేసి పార్టీ పెట్టి చెప్తాను నా విశ్వాసం నేను ప్రజలు గొప్పగా అది ఈరోజు పార్టీల కోసం అతను ఇంట్లో ఉండొచ్చని కానీ నేను కోసం అని చెప్పి అసలు నన్నే వచ్చాను నేను గతంలో అమ్మని నమ్మాను అన్నగారి పనిచేశాను కానీ ఆ రోజు నా నా అంతరాత్మ పార్టీలో టికెట్ ఇచ్చాను పార్టీని కనిపెట్టే ఉద్దేశంతో జగన్ గారు కలిపి ఈరోజు ఆ పార్టీ నుంచి బయటకు వస్తున్నప్పుడు ప్రజలు తప్పుగా భావించకుండా నేను రాజీనామా చేయాలని అర్థం చేస్తున్నారు అట్లా ఏ నిర్ణయం తీసుకున్నా అర్ణయించుకుంటున్నారు 재미 ngak 1 chong kah filt 9